రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన జిల్లా బ్యాంకర్ల వ్యవసాయ వార్షిక రుణ ప్రణాళికలో కౌలు రైతులకు పంట రుణాలు ఇచ్చేందుకు రెండు వేల కోట్లు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. శనివారం ఏలూరు అన్నే భవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్ రావుతో ఆయన కలిసి మీడియాతో మాట్లాడారు. జిల్లా బ్యాంకర్లు విడుదల చేసిన వార్షిక వ్యవసాయ పంట రుణ ప్రణాళికలో ఎనిమిది వేల మూడు వందల తొంభై ఆరు కోట్లు రైతులకు పంటలుగా ఇస్తున్నట్లు ప్రకటించారని గుర్తు చేశారు. నూటికి డెబ్బై శాతం భూములు సాగు చేస్తున్న కౌలు రైతులకు విరివిగా రుణాలు ఇవ్వాలని చెప్పారే తప్ప నిర్దిష్టమైన కేటాయింపులు చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. పంటలు సాగు చేయని భూ యజమానులకు పంట రుణాలు మంజూరు చేసిన తర్వాత బ్యాంకర్లు కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వటం లేదని అన్నారు. ఎటువంటి హామీ లేకుండా సెల్ఫ్ డిక్లరేషన్ ఆధారంగా పంట రుణాలు ఇవ్వాలని రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలు జారీ చేసినా జిల్లాలో బ్యాంకర్లు రిజర్వ్ బ్యాంక్ ఆదేశాలను అమలు చేయటం లేదని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చేందుకు కొత్త చట్టం తీసుకువస్తామని చెప్పి నిర్లక్ష్యం చేస్తోందని విమర్శించారు. భూ యజమానులతో సంబంధం లేకుండా కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఖరీఫ్ పంటలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కౌలు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం పంట పెట్టుబడి సాయం ఇరవై వేలు అందించాలని కోరారు. రొయ్యల రైతులకు కనీస ధరలు రాక నష్టపోతున్నారని రొయ్యలకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. వర్జీనియా పొగాకు సరాసరి ధర నాలుగు వందల రూపాయలు కల్పించి పొగాకు రైతులను ఆదుకోవాలని అన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ ఖరీఫ్ వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. అన్నదాతలు అందరూ కూడా ఖరీఫ్ పనుల్లో చాలా ముమ్మరంగా ఉన్నారు. జిల్లాలో వరి నాట్లు కూడా కార్యక్రమం ప్రారంభమైంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రధానంగా వ్యవసాయం చేస్తుంది కౌలు రైతులు. మరి ఆ కౌలు రైతులకు సంబంధించిన కార్డులు ఇవ్వడం కానీ, లేదా కొత్త చట్టం తీసుకురావడం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా చర్యలు తీసుకోవడం లేదు. మరి ప్రధానంగా వ్యవసాయంలో నూటికి డెబ్బై ఎనభై శాతం భూముల్ని సాగు చేస్తున్న కౌలు రైతులకి నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు, అప్పులు, ఆత్మహత్యలే మిగులుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కౌలు రైతులకు పూర్తి న్యాయం చేస్తాం, కౌలు రైతులను ఆదుకుంటాం, కొత్త చట్టాన్ని తీసుకొస్తాం అని చెప్పేసి పద్ధతుల్లో అనేక వాగ్దానాలు చేశారు. మరి ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేసిన పరిస్థితి ఇవాళ కనబడట్లేదు. ప్రధానంగా అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం కూడా అందిస్తామని చెప్పేసి మాటలు చెప్తున్నారు తప్ప ఆచరణలో మాత్రం భూములున్న భూ యజమానులకే అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందించి కౌలు రైతులు మీరు తర్వాత ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఏ పద్ధతుల్లో ఇస్తారో కూడా అర్థం కావడం లేదు. మరి గత ప్రభుత్వం తీసుకొచ్చిన కౌలు చట్టాన్నే అమలు చేస్తూ కౌలు రైతులకు అన్యాయం చేసే పద్ధతుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం ఉన్నది. మరి భూ యజమానులతో సంబంధం లేకుండా కౌలు కార్డులు ఇవ్వాలి, వాళ్ళకి రుణాలు ఇవ్వాలి, నష్టపరిహారాలు ఇవ్వాలి, బీమా పరిహారాలు అందించాలి అని చెప్పేసి ఒకవైపు రైతు సంఘాలు కోరుతున్నా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉన్నది.
కనీసంగా రెండు వేల కోట్ల రూపాయలు కౌలు రైతులకు ప్రత్యేకంగా కేటాయించి ఆ రకంగా కౌలు రైతులకి ఈ ఖరీఫ్ సీజన్లో పంట రుణాలు అందించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా కొత్త చట్టం తీసుకురావడం, కౌలు రైతుల కార్డులు ఇవ్వడం, రుణాలు ఇవ్వడం అనే ప్రక్రియని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించాలి. వ్యవసాయంలో కష్టపడుతున్న, నష్టపోతున్న అన్నదాతలైన కౌలు రైతులను ఆదుకునే దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోర కోరుతా ఉన్నాం. కాబట్టి రుణ ప్రణాళికలో ఎటువంటి కేటాయింపులు లేకుండా బ్యాంకులు రుణాలు ఇవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే ఆల్రెడీ భూ యజమానులు రుణాలు తీసి క్రాప్ లోన్స్ తీసేసుకున్న తర్వాత మరి ఆ charge one charge one farmer one charge అని పెట్టి, one survey number one charge అని పెట్టి ఆ రకంగా యజమానులకు రుణాలు ఇచ్చిన తర్వాత కౌలు రైతులకు బ్యాంకులు రుణాలు ఇవ్వడం లేదు, మొండి చేయి చూపిస్తా ఉన్నారు. నిమ్మ రైతులు ప్రధానంగా ఇవాళ నిమ్మ రైతుల కన్నీటి చెమ్మ వస్తా ఉన్నది. ఇవాళ కిలో నిమ్మకాయలు మూడు రూపాయలు నాలుగు రూపాయలు రైతు చేతికి వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. మరి నిమ్మ రైతులు కూడా ప్రత్యేకంగా ఆదుకోవాలి. ధరల స్థిరీకరణ పథకం వర్తింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.